హాయ్ అందరికీ శుభోదయం అండి, అందరికీ శుభ మంగళవారము. ఇక్కడ చూడండి సన్ రైజ్ ఎలా ఉందో, సూపర్గా ఉందండి క్లైమేట్ అయితే. తెల్లవారు తెల్లవారుతోనే సూర్యుడు ఉదయిస్తున్నాడు కదా, ఎంత బాగుందంటే దృశ్యం చూడాలనే కానీ రెండు కళ్ళు చాలవన్నట్టు అనిపిస్తుందండి. రేణిగుంటలో సన్ రైజు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సెల్లో అయితే సరిగా తీయలేకపోయాను కానీ రియల్గా చూస్తే చాలా బాగుందండి. ఇలాంటి అద్భుతమైన దృశ్యాలు మనము ఉదయాన్నే లేకుండా నిద్రపోతూ చాలా చాలా పోగొట్టుకుంటామండి. ఈ జన్మలో చూడదగినటువన్నీ కూడా మనము నిద్రలో పోగొట్టుకునే పనులైతే బాగా చేస్తూ ఉంటాం కదా. రాత్రిళ్ళంతా సెల్లులు పట్టుకొని చూస్తూ అలా ఉండిపోతాము. ఉదయాన్నే లేచి ఇలాంటి సుందరమైన దృశ్యాలను చూడడంలో ఆనందాన్ని వదులుకుంటూ ఉంటుంటాము కదండి. ఇదిగోండి మన చాలా రోజులైంది కదా మన గార్డెన్ చూపెట్టి. వర్షం పడింది, నీళ్లు పోయకుండా ఆపాను రెండు రోజులు. మొక్కలు చూడండి ఎలాగున్నాయో, కొంచెం వాడు మొహం బట్టే. అందుకే ఎర్లీ మార్నింగు పన్ ధనమ్మ రాకముందే నేను వెళ్ళి నీళ్లు పడదామని వెళ్ళాను. అయితే ఈరోజు ధనమ్మ రాలేదండి, మర్చిపోయాను. ఈరోజు ఒకటో తేదీ కదండి, ధనమ్మ రాదు. హడావిడిగా పైకి పోయి నీళ్లు పట్టేసి గడిపెట్టుకొని వెళ్ళాను. నీళ్లు పట్టేసి వచ్చేలోపు అమ్మాయి చిమ్ముతుందిలే అనుకొని పైకి వెళ్ళానండి. ఇదిగోండి మన మొక్కలు చూడండి, కాశీరత్నాల మొక్క మునగ చెట్టు అంతా అల్లేసిందండి, మొత్తంగా కొమ్మలంతా చుట్టేసింది చూడండి. ఇదైతే కొద్ది రోజులే ఉంటుందండి, ఇంక ఎండిపోతుంది. అప్పుడు కట్ చేసేస్తే మొక్క బాగా మళ్ళీ మామూలుగా అయిపోతుందిలే అని వదిలేసాను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే కఫ్ ఎక్కువ వస్తుందండి నాకైతే, అందుకని ఆపి ఆపి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకో ఈ దగ్గు బాగా ఇబ్బంది పెట్టేస్తోందండి. కోల్డ్ తగ్గడానికి ఈ ట్యాబ్లెట్లు వేసుకున్నానా, కోల్డ్ ట్యాబ్ తగ్గే ట్యాబ్లెట్లు, the cough వచ్చేసింది వెంటనే. ఇదిగోండి పైనుంచి అంటే చెట్లకు నీళ్లు పట్టేసి వచ్చి చూస్తే ఇంకా అప్పుడు గుర్తొచ్చింది, డేట్ గుర్తొచ్చింది. మన ఎదురింట్లో కూడా పనిచేస్తుందండి ధనమ్మ. వాళ్ళ వాకిట్లో ముగ్గు పెట్టలా ఆ అక్క ముగ్గు పెట్టుకుంటూ ఉన్నారు. నాకు ఎందుకు ఈ అమ్మాయి రాలేదనేసి వచ్చి డేట్ చూస్తే ఒకటో తేదీ అండి. ఇలాగ మోసపోతూ ఉంటాను, ప్రతి నెల కొత్తగానే ఉంటుంది నాకు. మామూలుగా లేసే టైంకి నేను లేసేస్తాను. ఆ అమ్మాయి వస్తుందనే నమ్మకంతో గమ్ముగా ఉంటాను. ఆ అమ్మాయి చెప్పదు, గుర్తుపెట్టుకుంటారులే అన్నట్టుగా అమ్మాయి చెప్పదు. నాకు మతిమరుపులో నంబర్ వన్ డిగ్రీ కదండి నాకు, కాబట్టి మర్చిపోతూ ఉంటాను. ఇంకా లేటుగా చిమ్ముకుంటున్నానండి, ఎండ బాగా వచ్చేసింది. అంట్లు కడుక్కున్నాను, చిమ్ముకుంటున్నాను. ముందు అంట్లు కడిగేసానండి ఇవాళ.
బాగా చీదరగా ఉంది వంటిల్లంతా, అందుకని మొత్తం శుభ్రం చేసేసి స్టవ్ అదంతా కూడా అంట్లు కడిగేసి మిగతా ఈ చిమ్ముకుంటున్నానండి. బాగా ఎండొచ్చేసింది. సో ఉదయం సూర్యోదయం కాకముందే చిమ్మేయాలి అంటారు కదా, అయితే నేను ఇవాళ అయితే ఆపోజిట్గా చేశానండి. మా వారు కానీ నిద్ర లేచి ఉంటే బాగా అరిచి ఉంటారు, ఇంతవరకు చిమ్మలేదని. మా వారికి సెంటిమెంట్స్ ఎక్కువ అని చెప్పాను కదండి. ఎర్లీ మార్నింగ్ అన్నీ చేసేయాలి. వీలైతే ఉదయాత్పూర్వమే ఐదుకంతా కూడా దీపం పెట్టేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారండి. దేవుడి ముందు దీపం పెట్టేయాలి అంటూ ఉంటారు. నాకైతే కుదరదులేండి, వాళ్ళు చెప్తూ ఉంటారు, నా పనులు నేను చేసుకుంటూ పోతూ ఉంటాను. ఇదిగోండి కందిపప్పు బీరకాయ కూర చేద్దాం అనుకొని చేస్తున్నానండి ఈరోజు క్యారియర్లోకి. మా అబ్బాయికి బీరకాయ అంటే ఇష్టం ఉండదు, కానీ అదే ఇవాళ చేస్తున్నానండి. ఇంక రోజు ఏం చేసేదండి, ఫ్రైడ్ రైస్లేమో రెండు రోజులు ఆడికి కూడా నా గురించి వాడికి కూడా కఫ్ కోల్డ్ వచ్చేసిందండి. ఇంట్లో అంటువ్యాధిలాగా అండి అది కదా. జలుబు చేస్తే ఒక్కరికి చేసిందనుకోండి ఇంట్లో అందరికీ చేస్తుంది జలుబు. అదిగోండి కొద్దిగా కందిపప్పు వేసాను, బీరకాయ ఒక బీరకాయ అండి, అది కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టా, ప్లేస్ ఎక్కువ ఆక్రమిస్తుందని అందుకని తీసి బయట పెట్టాను. రైస్ పెట్టానండి. ఈ లోపు ఇదంతా రెడీ చేసుకునే లోపు రైస్ అయిపోతుందిలే అని రైస్ నానబెట్టేసి స్నానానికి వెళ్ళానండి. కొంచెం నానితే బాగా వస్తుంది కదా అని వచ్చి రైస్ పెట్టేశాను. ఇంకా ఈ బీరకాయ కూర బీన్స్ ఫ్రై చేస్తున్నానండి. మా వారిని బీన్స్ కట్ చేసి ఇమ్మని హెల్ప్ చేయమని రిక్వెస్ట్ పెట్టాను. ఏమనుకున్నారో ఏమో నిద్ర లేసి వచ్చి కట్ చేస్తున్నారండి. నేనైతే స్నానం చేసి వచ్చి ఇదిగో ఈ పప్పు పని చేస్తున్నాను. పప్పు రెడీ చేశాను. ఇంకా పప్పు బీన్స్ ఫ్రై ఉప్మా చేద్దాం అనుకుంటున్నానండి టిఫిన్లోకి. ఇవాళ గోధుమ రవ్వ ఉప్మా అయితే మా వాడు తినడు, అందుకని బాంబే రవ్వ ఉప్మా చేస్తున్నానండి. అదైతే తింటాడు, కానీ అది ఇష్టం ఉంటేనే తింటాడు, లేదంటే నో అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంట్లో చేసినవి అందరూ తింటే హ్యాపీగా ఉంటుంది కదండి. ఒకరు తిని ఒకరు తినకుండా ఉంటే మనసుకి వెలితిగా ఉంటుంది కదా. మీరైతే మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారు? అందరూ ఒకటిగా కలిసిమెలిసి తింటూ ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టిఫిన్ చేయాల్సి వస్తుందని నాకు కామెంట్లో చెప్పండి. ఏమండి, బీరకాయ చెక్కుని పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి చేస్తే. కానీ మా ఇంట్లో వాళ్ళు తినరండి, నేను ఒక్కదాన్నే తినాలి. ఇంక నాకు ఒక్కదాన్ని వాళ్ళందరిని వదిలేసి నేను ఒక్కదాన్ని తింటుంటే తినబుద్ధి కాదు నాకు. అది అలాగా గడిచిపోతూ ఉంటుందండి. తీసి పడేస్తాను ఒక్కొక్క రోజు మనసు ఒప్పకుండా చెట్లకేస్తానులేండి, పడేయను, వేస్ట్గా పడేయను, ఆ వేస్టేజ్ అంతా చెట్లకేస్తాను. ఒక్కొక్క రోజు చేస్తానండి, తింటారులే అనేసి. నాకు ఇష్టం పచ్చళ్ళు అంటే చేస్తాను, తినరండి. ఇంక రెండు మూడు రోజులు పెట్టి పెట్టుకొని తినాలి అది నేను. అందుకని ఇంచుమించు కూరగాయలు వేస్ట్ అంతా చెత్తకు వేసేస్తుంటాను. బీరకాయ చెక్కుతో పాటు కూరగాయల చెక్కు ఉంటుంది కదా, అదంతా కూడా వేసేస్తుంటానండి. ఏది వేస్ట్గా పోనీనని చెప్పాను కదా. చెట్లకు మంచి బలం అండి. ఆ కూరగాయలు వేస్ట్, ఎర్రగడ్డల తొక్కు, అంటే పొట్టు పొట్టు కూరగాయ అదే వెల్లుల్లి పొట్టు అవంతా కూడా చెట్లకు వేసామనుకోండి, మట్టి సైడ్లో తీసేసి చెట్లకు వేసామంటే సూపర్గా ఉంటాయండి. చెట్లు కూడా మంచిగా పెరుగుతాయి. ఇదిగోండి బీరకాయ అయితే సన్నగా కట్ చేస్తున్నానండి. టమోటాలు రెండు వేసాను. ఒక స్టీల్ గ్లాసు టీ గ్లాస్ అంతా కప్పుకు ముక్కాలు కప్పుకేసానండి, సరిపోతుంది. అదే మిగిలిపోతుందండి కూర అయితే. ఎక్కువ తినరు ఇంట్లో వాళ్ళు, కూరలంతా ఎక్కువ తినేది నేను ఒక్కదాన్నే. ఇంట్లో అందరూ తక్కువేనండి. వెజిటబుల్స్ అంతా బాగా తినేది నేను ఒక్కదాన్నేనండి. ఈ బీరకాయ అయితే చేస్తున్నాను. జలుబు ఆల్రెడీ జలుబు దగ్గు ఉంది, కానీ ఏం చేయనండి, రోజు ఏదో ఒకటి చేయాల్సిందే. ఇదైతే ముద్దగా ఉంటుంది, క్యారీకి తొణక్కుండా ఉంటుందనేసి ఇది చేస్తున్నానండి. మీ ఇంట్లో ఏం వంటలు చేస్తున్నారు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. లైవ్లో అందరూ ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతుంటే నాకు నవ్వు వస్తూ ఉంటుందండి. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు, ఏం కూరలు అంటే మీకు ఇష్టము, మీ ఏజ్ ఎంత, ఇలాంటి ప్రశ్నలు అడుగుతుంటే నాకు నవ్వు వస్తుంది. ఒక్కొక్కరి ఆలోచనలు ఒక్కొక్కలాగా ఉంటాయి. ఒకరి ఆలోచనలు ఇంకొకరి ఆలోచనలతో కలవు చూసారా. మరి ఒకరు అడిగిన క్వశ్చన్కి ఇంకొకరికి ఇంకొక క్వశ్చన్ గుర్తొస్తుంది. మీకేం సినిమాలంటే ఇష్టము, మీకే హీరోలు అంటే ఇష్టం? నాకెందుకండి హీరోలతో పని, అలాగని వాళ్ళు డిస్కరేజ్ చేయడం కాదు. నేనైతే నా వయసుకు సినిమాలు చూడడం అయితే భక్తి సినిమాలు అవి చూడాలనుకుంటాను. ఎన్టీఆర్వి శ్రీకృష్ణుడు సినిమాలు, శ్రీకృష్ణ తులాభారము, పాండవ వనవాసము, నర్తనశాల, ఇలాంటి సినిమాలు అంటే పిచ్చి ఇష్టమండి నాకు. అలాగ మైమర్చిపోయి చూస్తూ ఉంటాను. మా ఇంట్లో డిస్కులు కూడా ఉండాలండి, ఉన్నాయో పడేశారో తెలియదు. మా పెద్ద అబ్బాయి వచ్చాడంటే అవన్నీ తీసి పడేస్తూ ఉంటాడండి. నాకైతే అప్పుడు డివిడి ప్లేయర్లు అవన్నీ పెట్టుకొని చూసేదాన్నండి సినిమాలు. నాకు బాగా ఇష్టం పాత సినిమాలు అంటే పిచ్చి ఇష్టంగా చూస్తాను. ఎన్టీఆర్ పాత సినిమాలు అంటే అన్నీ కాదు, ఎన్టీఆర్ కుటుంబ కథా చిత్రాలు, పౌరాణిక చిత్రాలు అంటే నాకు బాగా ఇష్టం. బాగా చెప్పాను కదా, కుటుంబ చిత్రాలు, పౌరాణికాలు అని. చాలా రోజుల తర్వాత ఈ పదాలు ఉపయోగిస్తున్నాను, నవ్వుకోమాకండి ప్లీజ్. నాకు తెలిసిన భాషలో మీకు చెప్తున్నాను. పౌరాణికము అంటే ఇలాంటి సినిమాలు, శ్రీకృష్ణుడి పాత్ర ఎక్కడున్నా సరే, ఏ సినిమా అయినా సరే నోరు ఎళ్ళబెట్టుకొని చూస్తానండి నేను. నాకు చాలా చాలా ఇష్టమండి. కళ్ళు అలాగ విప్పార్చుకొని చూస్తాను. ఆ యాక్షను అంటే శ్రీకృష్ణుడు ఎలా ఉండేవారు, ఎలా చేశారు ఇవన్నీ. అది పచ్చిమిర్చి ఒకటి ఉండిందండి చెట్టులో, అది కోసి కోసుకొచ్చాను. అది ఎందుకు వేస్ట్గా పోవాలని ఆ బీరకాయతో వేసానండి. ఇలాగుంటాయి నా పనులు. ఏజ్కి తగిన పనులు చేయను కదా, ఇలాంటి పనులే చేస్తూ ఉంటాను.
ఇదిగోండి, అందులోకి కొద్దిగా ధనియాల పొడి వేసాను, కొద్దిగా కారం వేసాను. మీతో కబుర్లు చెప్తూ ఈ విషయాలు చెప్పడం మానేసా చూడండి. కొద్దిగా పసుపు వేసాను. బీరకాయలు, టమోటాలు, నీళ్లు కొద్దిగా పట్టే కందిపప్పులో కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఇవన్నీ ఇంకా వేయాల్సినవన్నీ వేసేసానండి. ఇంక ఉడికిపోయిన తర్వాత కొద్దిగా అలా గరిటెతో తిప్పేసుకొని, అంటే మెదుపుకొని పోపు పెట్టేసుకోవడమేనండి, అయిపోతుంది బీరకాయ కూర. ఈజీగా నేనైతే ఇలాగే చేస్తానండి. మీరైతే ఎలా చేస్తారు నా కామెంట్లో తప్పకుండా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. నిన్న మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగానండి, మీరు ఎవరు కామెంటే పెట్టలేదు. నా వాయిస్ క్లియర్గా వినిపిస్తోందా మీకు? ప్లీజ్ ఎవరైనా ఒకరు చెప్తే నేను మార్చుకుంటాను కదా. ఏమో నీ తలరాత ఎట్లన్నా ఏడు అన్నట్టుగా గమ్ముగా అయిపోతున్నారు కదా మీరు. ప్లీజ్ నాకు సజెషన్ ఇవ్వండి, నేను అర్థం చేసుకుని ఆచరించడానికి ప్రయత్నం చేస్తాను. రైమింగ్ వర్డ్స్ బాగా మాట్లాడుతున్నాను కదా. ఏదో అడుగుతున్నారు మా వారు, అది కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు తాగుతావా, కొబ్బరికాయలు. అంతకుముందు కొబ్బరి నీళ్ళు తాగేదాన్నండి. ఎర్లీ మార్నింగ్ టెన్ డేస్ అయిపోతుందండి. కఫ్ ఎక్కువ వస్తుంది, కోల్డ్ చేసింది కదా, అందులో సైనస్. నిన్నంతా పిచ్చిగా తలనొప్పి అండి, నిన్న మొన్నంతా కూడా చెప్పాను కదా. ఇంకా కొబ్బరి నీళ్ళు తాగితే ఇంకేమన్నా ఉందా, మళ్ళా నేనున్నాను తిరగబెట్టేస్తుందని నాకు వద్దని చెప్తున్నాను. కొబ్బరి నీళ్ళు నేను తాగను, రెండు రోజులు ఆగు అంటున్నాను. అవన్నీ వేస్ట్ అయిపోతాయి అని చెప్తున్నారు. చూడండి, వంట చేస్తుంటే కూడా కఫ్ వచ్చేస్తుంది నాకు బాగా. కంటిన్యూగా దగ్గుతున్నానండి. ఒక్కొక్కసారి స్టార్ట్ అయిందంటే అది కోల్డ్ వల్లే అనుకుంటున్నాను. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే భయం వేస్తుందండి. రెండు ఇంజక్షన్లు వేస్తారు, రెండు ఇంజక్షన్లు వేసుకొని గడ్డలు కట్టేస్తున్నాయండి నడుమంతా కూడా. ఇంజక్షన్ ఇంజక్షన్లు వేసుకొని వేసుకొని రేపు చెన్నైకి వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడ ఆ డాక్టర్ రాసిస్తారు ఇంజక్షన్లు, అంటే నరాల బలహీనతకి దానికి రాసిస్తారండి. అవి వేసుకోవాలి. ఇప్పుడు హెల్త్ ఇష్యూ వల్ల ఇవి వేసుకోవాలి, అందుకని వదిలేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఇంట్లోనే మెడిసిన్స్ వేసుకొని ట్రై చేస్తున్నాను. జలుబు అయితే కారడం తగ్గిందండి. ఇదిగో ఈ దగ్గు బాగా ఇబ్బంది పెడుతోంది. రాత్రిళ్ళు అయితే ఒక్కొక్కసారి మెలకు వచ్చిందంటే దగ్గు వచ్చేస్తుంది, దాంతోపాటు హెడేక్ స్టార్ట్ అయిపోతుందండి. నేనేదో నా విషయాలన్నీ మీతో చెప్పుకుంటున్నాను, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదండి, బోరు అనుకోకుండా వినండి ప్లీజ్. నా మాటలు మీతో చెప్పుకోక నేను ఇంకెవరితో చెప్పుకుంటాను ప్లీజ్. ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తే I'm very sorry. నాకు నచ్చినట్టుగా నేను మాట్లాడుతున్నాను. ఇదిగోండి, అటు పక్క పెనం పెట్టాను, ఉప్మాకి ఫ్రైకి వేసానండి. ఉప్మా పోపు పెడుతున్నాను, ఫ్రై కాదు, పోపు పెడుతున్నానండి. వేరుశనగ పప్పు ఇక్కడ వేయడం మర్చిపోయానండి. ఇందులో వేస్తే సూపర్గా ఉంటుందండి. వేరుశనగ పప్పు, జీడిపప్పు అవన్నీ వేసుకోవచ్చు ఉప్మాలో. వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చండి. కానీ మావాడు ఉన్నాడు కదా, ఉప్మాలో వెజిటబుల్స్ వేస్తే తినడండి. అందుకని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసాను అందులో. సారీ, ఇది పోపు పెడుతూ బీన్స్ ఫ్రైకి పోపు పెడుతున్నానండి. నేను ఉప్మాకని చెప్తున్నాను, సారీ. ఉప్మాకి పెడదామనుకున్న పెనుము ఫ్రైకి పెట్టేశాను, అది కన్ఫ్యూజ్ అయింది. పోపు పెట్టేసి బీన్స్ వేస్తున్నానండి అందులో. ఇది అలాగ వేసేసి సిమ్లో పెట్టేసామనుకోండి, మూత త్వరగా ఉడికిపోతుంది. మూత పెట్టేసి సిమ్లో పెట్టామంటే, ఏంటో ఇవాళ నేను అన్ని కన్ఫ్యూజ్గా చెప్తున్నాను, సారీ. అదే కఫ్ ఎక్కువ అవుతుంది కదా, ఆపి ఆపి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అది మిస్టేక్ అవ్వచ్చు. అదిగోండి, పోపు పెట్టేసి మూత పెట్టేసామనుకోండి, సిమ్లో పెట్టేసి నీట్గా ఉడికిపోతుందండి. ఇంకా వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. అదిగోండి, అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసామంటే త్వరగా ఉడికిపోతుంది. ఐదు నిమిషాల్లో ఫ్రై అయిపోతుందండి. ఈలోపు బీరకాయ పప్పు కూడా అయిపోతుంది. మా అబ్బాయికి అంతా ఈరోజు లేట్ అయిపోయింది కదండి, ధనమ్మ రాని కారణంగా పనులన్నీ నా వంతే పడ్డాయి. మా వారేమో బాగా నిద్రపోతున్నారు. పోనీలే వాళ్ళన్నా రెస్ట్ తీసుకొని నేను అలా వదిలేశాను, నిద్రపోనీలే అని. లేపితే ఇంకొచ్చి ఏదో ఒకటి హెల్ప్ చేస్తారు, కానీ వాళ్ళ దగ్గర ఎక్కువ పనులు చేయించడం నాకు ఇష్టం ఉండదండి. ముందే హెల్త్ ఇష్యూ ఉంది, ఇంకా ఇంకా ఎక్కువ పనులు చేస్తే ఇంక బాధపడుతూ ఉంటారని నేనే చేసుకుంటూ ఉంటాను. మా వాడికి కూడా బాగా కోల్డ్ చేసి ఫీవరిష్గా ఉన్నాడండి. అందుకని ఇంక వాడిని కూడా పిలవలే. ధనమ్మ లేకపోతే వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటాడండి ఒక్కొక్కసారి. తెలిసి పిలవలే ఇవాళ నేను. నాకంటే ఎలాగో హెల్త్ ఎలా ఉన్నా నెట్టుకొని వెళ్ళిపోతాను. వాళ్ళు బాగా సెన్సిటివ్ అండి, కష్టపడాలంటే ఇష్ట కష్టం వాళ్ళకి. ఏదైనా హెల్త్ బాగలేనప్పుడు పనులు చేయాలంటే కష్టపడుతూ ఉంటారు. ఇంకా పిల్లలు కదా అని నేను నేనే చేసేస్తూ ఉంటాను. హెల్ప్ అడగనండి మామూలుగా కూడా ఎవరిని హెల్ప్ అడగను. ఎందుకో నాకు అది అలవాటు లేదు. వాళ్ళకై నచ్చి చేయాలి కానీ ఇంట్లో అలా కాకుండా మనం అడిగితే చేయడం ఏంటండి. మాకు మెడిటేషన్లో నేర్పిస్తూ చెప్తూ ఉంటారు క్లాసెస్లో. మీకు చాలాసార్లు చెప్పున్నాను నేను ఆ మాట. ఏంటి అంటే, అడిగితే చేసేవాళ్ళు మనుషులు, అడగకుండా చేసేవాళ్ళు దేవతలు, అడిగినా చేయని వాళ్ళు డాష్ డాష్ అని చెప్తారు. అంటే భగవంతుడి సేవ కావచ్చు, ఇంట్లో అందరం కలిసి చేసుకునే పనులు కావచ్చు. ఇప్పుడు ఉప్మాకు పోపు పెడుతున్నానండి. సారీ, ఇంతకుముందు బీన్స్ ఫ్రైకి ఉప్మాకు అని చెప్పాను. ఇదిగోండి బీన్స్ ఫ్రై ఇటు పక్క మార్చాను. ఇది సిమ్లో ఉడకాలి కాబట్టి చిన్న మంట వస్తుందండి స్టవ్లో. ఎందుకో ఇది సరిగా ఎలగట్లేదు, అందుకని సిమ్గా సిమ్లో పెట్టాల్సినవి ఇటు పక్క పెట్టేస్తాను నేను. హాయ్ ఫ్రెండ్స్, వింటున్నారు అందరూ నా మాటలు?
లైవ్లో చూసే అండ్ వ్లాగ్ చూసే వాళ్ళు తప్పకుండా వింటూ నాకు ఒక కామెంట్ పెడతారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి ప్లీజ్ నా వ్లాగ్స్ నచ్చినట్లయితే. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేస్తున్నానండి ఒకేసారి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను పక్కన. అవి వేసేసి పోపు పోపు వేగిన తర్వాత రవ్వ వేసి వేపుకొని వేడి నీళ్ళు పెట్టుకుంటానండి పక్కన ఉప్మాకి. నేను మీకు చెప్తూ ఉంటాను కదా, వేడి నీళ్ళు పెట్టుకొని అందులో వేసేస్తూ ఉంటాను. అంటే <clears throat> వేడి నీళ్ళు వేడిగా రవ్వ వేగిన రవ్వలో వేడి నీళ్ళు పోసి చకచక కలిపేయాలండి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. అలా చేసి మూత పెట్టేయడమో లేదంటే సిమ్లో పెట్టేయడమో చేసామంటే ఉప్మా టేస్ట్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చండి అందులో. అదిగో చూడండి, సైనస్ ఎక్కువైపోయి మొహం అంతా వాపు వచ్చినట్టు అయిపోయింది నాకు. కాకపోతే ఫుల్గా రెస్ట్ తీసుకోవాలని అనిపిస్తుంది కానీ తీసుకోలేనండి. ఏదో ఒక పని చేస్తూ ఉంటేనే మనసు కూడా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. ఒక గంట సేపు పని అక్కడ వదిలేసి వచ్చి పడుకున్నా కానీ ఆ పనే గుర్తొస్తూ ఉంటుందండి నాకు. ఇదిగోండి ఆనియన్స్ వేగిపోయినాయి, రవ్వ కూడా వేసినట్టున్నానండి. అది ఒక ఒక వీడియో స్కిప్ చేసేసాను, ఎక్కువ లెంగ్తీ అవుతుందని. అలాగే రవ్వ వేగిన తర్వాత వాటర్ పోసేసుకొని మూత పెట్టేయడమేనండి. ఉప్పు కూడా రవ్వ వేగేటప్పుడే వేసేస్తాను నేను. అంతేనండి, ఉప్మా టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుందండి ఉప్మా అయితే మాత్రము. నెయ్యి లాస్ట్లో ఉప్మా ఇంకా టేస్ట్గా ఉండాలంటే స్టవ్ ఆపే ముందుగా కొంచెం నెయ్యి ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకున్నామనుకోండి, నెయ్యి తినేవాళ్ళు సూపర్ టేస్ట్ వచ్చేస్తుందండి. నేనైతే ఎక్కువగా ఉప్మాలకి ఆవకాయ పచ్చడి పెడతానండి పిల్లలకి కానీ మేము కానీ అదే తింటాము. ఆవకాయ పచ్చడి అది ఉంటుంది కదండి జ్యూసు, చాలా టేస్ట్గా ఉంటుందండి. చట్నీ చేసే ఓపిక లేకపోతే అలాగ పెట్టేస్తాను ఆవకాయ పచ్చడి, ఇష్టంగా తినేస్తారండి పిల్లలందరూ కూడా. ఈసారి పిల్లలకి ఎక్కువగా ఈ నెక్స్ట్ ట్రిప్ ఆవకాయ పచ్చడి ఎక్కువ పెట్టుకోవాలండి. ఈసారి అయితే కొద్దిగానే చేశాను, దాని తర్వాత తింటారో తినరో అనుకున్న బాగానే తింటున్నారండి ఇంట్లో ఆ పిల్లలందరూ కూడా. కాబట్టి ఈసారి కొంచెం ఎక్కువ ఓపిక చేసుకొని ఎక్కువ చేస్తే ఇంకా అందరూ తినొచ్చు అనుకుంటున్నాను. పెద్ద అబ్బాయి వాళ్ళకు కూడా బాటిల్లో వేసి పంపించానండి కొద్దిగా, అది ఉందో లేదో తెలియదు, చేసిందే కొద్దిగా చేశాను, కొంచెం ఎక్కువ పంపించున్నా పోయిండేది అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. దూరం కదండి, మళ్ళా మళ్ళా రావడం పోవడం కుదరదు కదా, ఒకేసారి తీసుకెళ్తే బాగుంటుంది అనుకుంటూ ఉంటాను. వాళ్ళు ఎందుకో పచ్చళ్ళు తినము అంటూ అన్నారని చేయలేదు, ఈసారి తీసుకెళ్ళారు, హ్యాపీ అండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను పచ్చడి తీసుకెళ్ళిన దానికి. ఇంట్లో అమ్మ చేసిన పదార్థాలు ఇంట్లో పిల్లలందరూ తింటే హ్యాపీగా ఉంటుంది కదండి. ఈరోజు నేనేంటో నా విషయాలన్నీ మీతో చెప్పుకుంటూ ఉన్నాను. బోరు కొట్టిస్తున్నానా? బోరు కొట్టించినా సరే మీరు నా మాటలు వినాల్సిందేనండి, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా.
కాబట్టి తప్పకుండా నా మాటలు వినాలి. నా అభిప్రాయాలు ఎలాంటివో, నా సంస్కారం ఎలాంటిదో అనేది నా మాటల వల్లే మీకు అర్థమైపోతుంది కదండి. దగ్గు చూడండి ఎలా వస్తుందో, దగ్గు అటు మల్లుకొని దగ్గుతున్నా. ఇటు పక్క వండే పదార్థాలు ఉన్నాయి కదా, అలాగ అది కూడా ఒక మంచి అలవాటేనండి. కొంతమంది మొహం మీదే దగ్గేస్తూ ఉంటారు, అది చాలా బ్యాడ్ హ్యాబిట్ కదండి. రవ్వ ఇద్దరికి సరిపడినంత రవ్వ వేసాను, అందులో ఆనియన్స్ వేసాను కదా, నేను తినను, నాకు సపరేట్గా చేసుకుందాం అనుకున్నాను. వాళ్ళిద్దరికి అంటే మా అబ్బాయికి మా వారికి ఇద్దరికీ కలిపి రవ్వ వేసానండి. అది సిమ్లో వేగుతూ ఉంది, అది చూపెడుతూ మీకు చెప్పడం మర్చాను, మాటల్లో ఉండిపోయాను. అదిగోండి రవ్వ వేసాను కదా, అది సిమ్లో పెట్టాను. అది వేడెక్కుతూ ఉండంగానే ఇది బీరకాయ పప్పుకు పోపు రెడీ చేస్తున్నానండి. బీరకాయ పప్పు బాగా ఉడికిందండి. ఉడుకుతుందో లేదో అనుకుని, ఇది కుక్కర్ వెయిట్ రాదండి సరిగా ఒక్కొక్కసారి, అందుకని ఉడుకుతుందో లేదో అనుకున్నా బాగానే ఉడికిందండి. పోపు పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. ఈరోజు వంటకి కంప్లీట్ అండి. వెరీ హ్యాపీ అండి. ఉదయాన్నే క్యారీర్కి అని రెడీ చేశానంటే ఆఫ్టర్నూన్ నాకు కొంచెం లేజర్ అంటే ఖాళీ దొరికినట్టు ఉంటుంది. ఒక రెండు మూడు షార్ట్లు పెట్టుకోవచ్చు కదా అనే ఆలోచన నాకు. అంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను, అందులో షార్ట్స్ కూడా పెట్టేసుకోవచ్చు కదా అనుకుంటాను. మధ్యాహ్నం వంట ఎక్కువ ఉందనుకోండి అస్సలు టైం సెట్ అవ్వదండి నాకు, కొంచెం ఇబ్బంది అని చెప్పొచ్చు. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగు వేస్తున్నాను బీరకాయ పప్పులోకి. టేస్ట్గా ఉంటాయండి పప్పులో కొంచెం ఇంగు యాడ్ చేసామనుకోండి కమ్మటి వాసన వస్తుంది కూర, అలాగే టే టేస్ట్ ఉంటుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయండి. నేనైతే బీరకాయ పప్పు, బీన్స్ ఫ్రై, ఉప్మా, రైసు ఈరోజు టిఫిన్ సెక్షను, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ సెక్షను ఒకే ఒకే పూట చేసేస్తున్నాను. ఇదంతా కలిపి మొత్తం పనులన్నీ కలిపి నాకు కంప్లీట్ అయ్యేసరికి నేను లేచింది సిక్స్ ఓ క్లాక్ ముందు ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు లేచాను. ముందే లేచానండి, ఆరుకు ముందే లేచాను. పనంతా అయ్యి తర్వాత టైం చూసేసరికి తొమ్మిదిన్నర అండి. నేను తినేటప్పటికి తొమ్మిది నలభై. ఇంక మా అబ్బాయి వచ్చేస్తే పైన పడుకున్నాడండి. వాడు వచ్చేసరికి క్యారీర్ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా తీసుకొని డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేను లైవ్ స్టార్ట్ చేయాలండి. రోజు వాడుండంగా లైవ్ స్టార్ట్ చేసామంటే గొణుగుతూ ఉంటాడు, నీకు ఎప్పుడు లైవ్ లేనా, మమ్మల్ని పట్టించుకోవు, నీకేం మా మీద లేదు, ఇలాగెత్తుకుంటారు వాళ్ళు ఇంకా స్టోరీలు. అందుకని వాళ్ళ పనులన్నీ అయిపోయిన తర్వాత, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లైవ్ స్టార్ట్ చేస్తాను. ఎదిగోండి రవ్వ అయితే వేగుతుంది కదా, ఇంక దీన్ని వాటర్ వేసేసి ఇంక ఉప్మా రెడీ చేసేయడమేనండి. బీరకాయ పప్పు అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి.
మా వాడేమో క్యారియర్కి బీరకాయ పప్పు అనేసరికి నాకు వద్దనే వద్దు అని చెప్పి గొడవ చేసినాడు. అన్నీ తినాలి, వెజిటబుల్స్ అన్నీ తప్పదు అని. మామూలుగా అయితే తినడండి, ఇద్దరు తినరు, పెద్ద అబ్బాయి తినడు, చిన్న అబ్బాయి తినడు. కాకపోతే మా కోడలు పెద్ద అబ్బాయికి బాగా కీలిరిగి వాత పెడతారన్నట్టుగా అమ్మాయి బాగా తెలియకుండా చే చేసి పెట్టేస్తూ ఉంటుంది, తినేస్తూ ఉంటాడు. ఇంక నేను అలా చేయలేను, ఇక్కడ అమ్మ కదా ఎలాగైనా కనుక్కునేస్తారు. ఇంకా అలాగా అమ్మ ఏదో ఒకటి చెప్పి తినిపించేస్తూ ఉంటుంది పెద్ద అబ్బాయికి, నవ్వుకుంటూ ఉంటాను నేను. ఇంక ఈరోజు తప్పనిసరిగా ఎత్తుకొని పోవాల్సిందే, ఇంకేం కూరలేమి లేవు అంటే ఊరగాయ వేసుకొని తింటాను గొడవ చేశాడు. ఊరగాయ కూడా లేదు అని చెప్పేసరికి గొణుక్కుంటూ ఎత్తుకొని వెళ్ళాడు బీరకాయ పప్పు. కొద్దిగానే పెట్టానులేండి తినడనేసి. అదిగోండి అలా చకచక కలిపేయాలండి. వాటర్ పోసిన వేడి నీళ్ళు పోస్తున్నామంటే రవ్వ, గోధుమ రవ్వ గడ్డగట్టదండి, బాంబే రవ్వ గడ్డగట్టేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. గడ్డలు ఏమైనా అవుతాయా ఏమైనా నలిపేసేయాలి, అప్పుడే అప్పుడే ఉడుకుతుంది. లేదంటే గడ్డలు గడ్డలుగా ఉండిపోయి ఆ కూర ఉడకదు, టేస్టే ఉండదండి. ఇదిగోండి బీరకాయ పప్పు చల్లారితే ఇంకొంచెం గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడైతే గట్టిగానే వచ్చింది. ఇది చూసి మా వాడు నాకు వద్దనే వద్దని గొడవ చేశాడు. ఎంత బాగుందండి బీన్స్ ఫ్రై చూడండి ఎలాగుందో, బాగా వచ్చింది కదా. మా ఇంట్లో నేను చేసే వంటలు నాకు నచ్చవేమో కానీ ఇంట్లో వాళ్ళు ఏం తింటున్నారో ఏమో. మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.